అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ నీ జత నేనని 25వ భాగం. నందు ఖర్చులన్నీ అభినే చూసుకుంటున్నాడని, ఆ విషయం తన తల్లిదండ్రులకి తెలియదని నందుకి తెలుస్తుంది. నా వల్ల మీ తల్లిదండ్రులకి దూరం కావద్దు అంటూ ఇక తన్ని చూడ్డానికి రావద్దు అని చెప్తుంది. అభి వాళ్ళ తాతయ్య నందుకి తన తల్లిదండ్రులకి ఇద్దరికీ నిజం చెప్పేయటం మంచిది అని సలహా ఇస్తారు. కన్నా, ఇంకా ఆలస్యం చేయకు, అన్ని వివరంగా తనకి చెప్పు, అర్థం చేసుకుంటుంది. అలాగే నిదానంగా మీ అమ్మా నాన్నకు కూడా విషయం తెలియచేయి. మేము నీ వెనకుండి నీతో ఇలా అబద్ధాలు చెప్పిస్తే అందులో మా తప్పు కూడా ఉంటుంది. తన అభిప్రాయాన్ని చెప్పాడు రాఘవయ్య. ఆయన మాటలు శ్రద్ధగా వింటూ మనసుకెక్కించుకున్న అభి, తాతయ్య, ఇందులో మీ తప్పేముంది? మీరే లేకపోతే అమ్మో, ఊహించుకోవడానికే చాలా భయంగా ఉంది. అభి భుజాన్ని చిన్నగా తడుతూ, పెద్దవాళ్ళం మంచి చెడు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది కన్నా. సరే, కాసేపు పడుకుంటావా? నీకు కూడా అలసట తీరుతుంది. ఆహా, లేదు తాతయ్య, నందు నాతో సరిగ్గా మాట్లాడే వరకు నేను నింపాదిగా కూర్చోలేను. నానమ్మ, నేనింకా కాలేజీకి వెళ్ళినా నందు నా బండెక్కదు, కానీ నువ్వు కూడా నాతో కాలేజీకి వస్తావా? ఎందుకురా, అదే ఇంటికొచ్చేస్తుందిలే, నువ్విక్కడ ఎదురు చూడు, వచ్చాక మాట్లాడదాము. అలా ఎలా నానమ్మా, నేను కనీసం విషయం ఇదని మీతో చెప్పి నా భారాన్ని తగ్గించుకుంటాను. తానేమో ఎవ్వరితోనూ చెప్పుకోదు. పొద్దున్నుండి ఒక్కతే తనలో తనే మదనపడిపోయి ఉంటుంది. తనలా బాధపడుతూ ఉంటే నేనెలా చూస్తూ కూర్చోను? ఇంటికొచ్చే వరకు ఎదురు చూడలేను. పదా నానమ్మ, వెళ్దాము. కన్నా, నా మాట కూడా నందు వినదురా, కానీ ఒక్కళ్ళ మాట మాత్రం తప్పకుండా వింటుంది. ఎవరి మాట నానమ్మ? అంజి మాట. వాళ్ళిద్దరికీ మంచి దోస్తీ ఉంది కన్నా, అదెప్పుడు దానితోనే ఎక్కువగా మాట్లాడుతూ ఉంటుంది. అంజి చెప్తే ఎదురు మాట్లాడదు. నీతో దాన్ని తీసుకెళ్ళు, మారు మాట్లాడకుండా వస్తుంది నందు. ఇద్దరు సరదాగా ఎక్కడికైనా వెళ్ళి మనసు విప్పి మాట్లాడుకోండి. ఓరే కన్నా, తీసుకెళ్ళమన్నా కదా అని అర్ధరాత్రి వరకు తిప్పకు. 10 ఇంటికల్లా నా మనవరాలు నా కళ్ళ ముందుండాలి. నవ్వుతూ వేలెత్తి చూపిస్తూ అభికి వార్నింగ్ ఇచ్చింది జానకమ్మ. నానమ్మ, నందు కాదు, మొదట నీకు నా మీద నమ్మకం కలిగించాలి. ఇంతకీ అంజీ ఎక్కడుంది? అంజీ పిలుస్తూ బయటకొచ్చిన అభికి అక్కడే గోడ మీద కూర్చుని కనిపించింది. అంజీ, ఇవాళ నీ ఫ్రెండ్ కాలేజీకి తీసుకెళ్తాను, వస్తావా? అది ఆనందంగా గెంతుతూ వచ్చి అభి చేతిని పట్టుకుంది. ఫ్రెండ్ అంటే చాలు నీకు బాగా అర్థమవుతుందే. అంజీని బండి ముందు కూర్చోపెట్టుకున్నాడు అభి. అంజీ, నీ ఫ్రెండ్కి నా మీద కోపం వచ్చింది, కొంచెం నువ్వే మా ఇద్దరిని సెట్ చేయాలి. కాలేజీకి వచ్చే దారిలో అన్ని విషయాలు అంజికి చెప్పాడు. ఇదే అంజీ నందు కాలేజీ, నిన్నిటి నుంచి రానివ్వర్లే, కానీ నువ్వు అటు నుండి గోడెక్కి క్యాంటీన్ వైపు నుండి లోపలికొచ్చేయి, అక్కడందరూ తింటూ ఉంటారు, సరేనా? అభి మాట అర్థమైనట్టు అంజీ బండి దూకి గోడ మీద నుండి క్యాంపస్లోకి వెళ్ళింది. అభి కాలేజ్ లోపలికి వెళ్ళిపోయాడు.
బిందు క్లాస్లో అనవసరంగా పొద్దున్నే నాన్నమ్మని కదిపి తల బొప్పి కట్టించుకున్నాను. ఆ తలనొప్పికి తోడు ఈయన క్లాస్ ఒకటి. చేత్తో తల బాదుకుంది బిందు. ఇంకా భరించలేక సార్ దీనంగా లేచి నిలబడింది. ఏమ్మా మళ్ళీ మైగ్రేనా? అవును సార్, మీకు భలే తెలిసింది. వెళ్ళు వెళ్ళు బయటికి, మైగ్రేన్లు గట్రా బుర్రున్న వాళ్ళకే వస్తాయమ్మా, మరి నీకెందుకు వస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఎవరికైనా మంచి డాక్టర్కి చూయించుకో. చురక వేసి పంపించారు లెక్చరర్. ఆయన మాటికి క్లాసులో మిగతా అందరూ శబ్దం రాకుండా నవ్వుతున్నారు. బిందు చంపేసేలా ఆయన్ని చూసి సచ్చినోడు ఎంత మాట అన్నాడు అని నోటికి దొరికిన తిట్లన్నీ తిట్టుకుంది. టీ షాప్ దగ్గర కూర్చుని అటూ ఇటూ దిక్కులు చూస్తుంటే అప్పుడే వస్తున్న అభి కనిపించాడు. ఓరయ్ అన్నయ్య, దొరికేశావు, నిన్ను వదలరా ఇంకా. స్కూటీ వేసుకుని క్యాంపస్లోనికి వెళ్ళింది. క్లాసులో ముభావంగా ఉన్న నందుని చూసి క్లాస్ అయిపోయి బయటికి వస్తూ, ఏమైంది నందిత, మీ బావ నువ్వు ఏమైనా గొడవ పడ్డారా? రమ్య అడిగింది. అదేం లేదే, ఎందుకలా అడిగావు? పొద్దున్నే నేను దింపినప్పుడు చూశా కదా తన మొహం, ఇప్పుడు క్లాసులో నీ మొహం, అలా చూసేసరికి అనిపించిందిలే. అయినా నందిత, మీ బావలాగా బాధ్యతగా ఉండేవాళ్ళు చాలా తక్కువ మంది. ఎన్ని పనులున్నా సరే నిన్ను జాగ్రత్తగా తీసుకొచ్చి జాగ్రత్తగా తీసుకెళ్తాడు. అందుకే నాకు మీ బావని చూస్తే మంచిగా అనిపిస్తుంది. రమ్య మాటలతో అభి గురించి ఆలోచిస్తున్న నందుకి ఎదురుగా వస్తున్న అభి కనిపించాడు. తన బండి మీద ఎక్కడెళ్లాల్సి వస్తుందో అని. సరే రమ్య, నువ్వెళ్ళు, నాకు లైబ్రరీలో పనుంది. హడావుడిగా అటువైపు అడుగులేసింది నందు. అభికి ఎదురైన రమ్య, నందిత కోసమా? ఇదిగో ఇప్పుడే లైబ్రరీలో పనుందని వెళ్ళింది. అటువైపు వేలు చూపించింది రమ్య. రమ్యకి thank you చెప్పి, నాకు తెలుసుగా నువ్వు నాతో రావడానికి ఇష్టపడవని, ఇంతకీ మన రాయబారి ఏది అని చెట్లు చూస్తూ లైబ్రరీ వైపు అడుగులేశాడు అభి. లోపలికొచ్చిన బిందు ఎటెల్లాలో అర్థం కాక ఆలోచించుకుంటూ నిలబడింది. అప్పుడే క్లాస్ నుండి బయటకొస్తున్న పార్థు బిందును చూసి భయపడిపోయాడు. అయ్య బాబోయ్, తిన్నగా కాలేజీలోకే వచ్చేసిందా? ఒరేయ్ నువ్వు ముందు వెళ్ళరా, నేను తర్వాత వస్తాను, నేను లైబ్రరీకి వెళ్తాను. ఏమైందిరా మధ్యలో? ఆపాడు స్నేహితుడు. అటు చూడరా, దొరికానంటే తినేస్తుంది. ప్లీజ్ రా, తనకు కనపడకుండా లైబ్రరీలో దాక్కుంటా. ఒకవేళ పొరపాటున వచ్చినా సరే సైలెంట్గా ఉంటుంది అక్కడైతే. లైబ్రరీ వైపు అడుగులేశాడు పార్థు. ఈ అమ్మాయి ఎవరో గాని వీడికి భలే తగిలింది అని నవ్వుకుంటూ వస్తున్న స్నేహితుడిని హలో అని పలకరించి పార్థు ఎక్కడా అని అడిగింది బిందు.
క్యాంటీన్కి వెళ్ళాడండి అని చెప్తూనే లైబ్రరీ వైపు చెయ్యెత్తి చూపించాడు. అతను చూపించిన వైపు అడుగులేసింది బిందు. అభి చెప్పినట్టుగానే క్యాంటీన్ దగ్గరున్న చెట్ల దగ్గరికెళ్ళి తన ఆటలో తనుంది అంజి. నందు వెనకే అభి గబగబా పరిగెత్తినట్టు వెళ్ళి లైబ్రరీలోకి వెళ్ళబోతున్న నందు చేయి పట్టుకుని పక్కకి లాగాడు. నందు, ఇక్కడ గట్టిగా మాట్లాడితే అందరూ మనల్నే చూస్తారు. మాట్లాడకుండా క్యాంటీన్ వైపుకి పద, నీకోసం అంజి వచ్చింది. ఇంకో అబద్ధం చెప్తున్నారా మళ్ళీ? నందు కోపంగా అడిగింది. నందు, నా కోపం తెప్పిస్తున్నావు. పనిష్మెంట్ ఇక్కడే ఇచ్చేయమంటావా? నా పనిష్మెంట్ ఎలా ఉంటుందో తెలుసుగా. చిలిపిగా కళ్ళెగరేశాడు అభి. లైబ్రరీకని వెళ్తున్న పార్థుని మధ్యలో సీనియర్ ఆపి క్యాంటీన్ వైపు తీసుకొచ్చాడు. అభి ఎక్కడైనా కనిపిస్తాడా అని చుట్టూ చూస్తూ క్యాంటీన్కి ఎలా వెళ్లాలో దారిలో కనపడిన వాళ్ళని కనుక్కుంటూ వస్తుంది బిందు. చెట్ల మీద గెంతుతూ వస్తున్న అంజి దూరంగా ఉన్న పార్థుని చూసి చిన్నప్పుడు నిక్కర్లలో చూసిన పార్థులా అనిపించి అటువైపు కదులుతుంది. కాసేపు సీనియర్ మాట్లాడాక పార్థు దగ్గర నుంచి వెళ్ళిపోతాడు. పార్థుకి బిందు గుర్తొచ్చి అమ్మో అనుకుంటూ లైబ్రరీ వైపు అడుగులేస్తాడు. అంజి వచ్చే వేగానికి అది ఎవరి మీద పడుతుందోనని ఎవరికి వాళ్ళు దూరంగా జరుగుతున్నారు. బిందు భయపడిపోయి అక్కడే ఉంటే కరిచేస్తుంది అని వెనక్కి తిరిగి చూడకుండా పరుగు తీస్తుంది. అక్కడ పార్థు కనిపించేసరికి పార్థు వైపు గబగబా పరిగెడుతుంది. అంజి కూడా అటువైపే రావటంతో కన్ఫర్మ్ ఇది నన్ను కరవడానికే కంకణం కట్టుకుంది. కంగారులో ఎదురుగా ఉన్న పార్థు మీదకి ఒక్క గెంతు గెంతి అతడి చంకనెక్కేసి మెడలో తల దూర్చేసింది. పార్థు తన మీదకెక్కిన బిందుని పడిపోకుండా ఆమె చుట్టూ చేతులేసి పట్టుకున్నాడు. పార్థునా కాదా అన్నట్టు తల అటూ ఇటూ తిప్పి చూస్తుంది అంజి. అంజీ! పార్థు నోటి వెంట అంజి అని వినపడగానే తమ పార్థునేనని గుర్తుపట్టింది. సంతోషంగా పార్థు దగ్గరకొచ్చి చేయి పట్టుకుంది అంజి. అంత దగ్గరగా వచ్చేసరికి బిందు గట్టిగా ఏడవడం మొదలుపెట్టింది. బిందు, బిందు, ఏడవకు, అదేం నిన్ను చెయ్యదు. పార్థు గొంతు విన్న తర్వాత గాని తను ఎక్కి కూర్చున్నది పార్థు మీద అని బిందుకు అర్థం కాలేదు. భయంతోటి ఎంత దిగమన్నా దిగలేదు. పార్థు, నాకు భయం వేస్తుంది, నువ్వు దాన్ని ఫస్ట్ తరిమెయ్యి, అప్పుడు దిగుతాను. అంజికి పార్థు దూరంగా జరగమన్నట్టు సైగ చేశాడు. పార్థు, ఇప్పుడైతే అది దూరంగా వెళ్ళింది కానీ మళ్ళీ వెంటపడి కరుస్తుందేమో. నన్ను నా బండి దగ్గరికి తీసుకెళ్లి దిగపెట్టవా? చిన్నపిల్లలా మారం చేసింది బిందు. బిందు, ఇంతసేపు నిన్ను మోయడమే ఎక్కువ, మళ్ళీ నిన్ను అక్కడి వరకు తీసుకెళ్లాలా? కామ్గా దిగేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపో, దాన్ని నేను పట్టుకుంటాను గాని. నిజమేగా, పట్టుకో.
నెమ్మదిగా కిందకి దిగి ఒక్క అంగలో పరిగెత్తినట్టు బండి దగ్గరికి వెళ్ళి వెనక్కి తిరిగి చూడకుండా బయటికెళ్ళిపోయింది బిందు. బిందు వెళ్ళగానే మోకాళ్ల మీద కూర్చుని అంజి వైపు చేతులు చాపాడు. అంజి, నువ్వేంటంజి ఇక్కడున్నావు? అక్క అక్కెలా ఉంది? అక్కొచ్చిందా? అంజి, అక్కను ఊర్లో వదిలేసి నువ్వు ఇటొచ్చావా? పార్థు ఆనందాన్ని కోపాన్ని కలిపి అంజితో మాట్లాడుతూనే ఉన్నాడు. నందు సంతోషంగా ఉంది అని చెప్తున్నట్టు చప్పట్లు కొడుతూ ఉంది అంజి. అక్కనొదిలేసి వచ్చావా అని అడిగినందుకు అది పార్థు చేయి పట్టుకుని లాక్కొస్తున్నట్టు నందు ఉన్న వైపుకు తీసుకెళ్ళింది. నందు అభి క్యాంటీన్ ముందున్న చెట్ల దగ్గరికి రాగానే అప్పటికే చాలామంది ఇళ్ళకి వెళ్ళిపోయారు. ఒక్కళ్ళో ఇద్దరు అక్కడక్కడా కనపడుతున్నారు. అంజి కోసం చూస్తున్నాడు అభి. ఇక్కడే ఎక్కడో ఉండాలి నందు, ఇక్కడికే రమ్మని చెప్పానే. అంజి రాలేదని నాకు తెలుసు, నేను మీతో రాను, మీరెళ్ళండి కోపంగా చెప్పి వెనుతిరిగి వెళుతున్న నందు ఎడమ చేయిని గట్టిగా పట్టుకున్నాడు అభి. నందు, నీకు నా మీద నమ్మకం లేదు కదూ? అంజి నిజంగా నాతో పాటు వచ్చింది. సరే, వస్తే వచ్చిందిలేండి, దానికి ఇంటి దారి తెలుసు, ఎలాగో అలా వచ్చేస్తుంది. మీరు మటుకు నా కోసం ఇంక రావద్దు. ఎందుకలా మాట్లాడతావు నందు? ఒక్కసారి నేను చెప్పేది విను బతిమలాడాడు అభి. నేను వినను, మీరు వెళ్ళిపోండి. నేను చెప్పే మాటేంటో వినమంటున్నా కదా నందు, ఎందుకు వినవు? కోపంగా అరిచాడు అభి. ఎందుకా? నా వల్ల మీరు మీ వాళ్లతో మాట పట్టం నాకిష్టం లేదు. నా కోసం మీరు అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. నా జాతకమే అంత. నాతో ఉన్నవాళ్ళు ఎవ్వరూ ఆనందంగా ఉండరు. మీ మంచికే చెప్తున్నాను, మీరు దూరంగా ఉండండి. నందు మాట్లాడుతూ వెనక్కి తిరిగి కళ్ళెమ్మట కారుతున్న నీళ్లని కుడి చేత్తో తుడుచుకుంటూ ఉంది. ఎదురుగా ఉన్న అంజిని, అంజి పక్కన నిలబడ్డ వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయింది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు నందు అని నందుని తన వైపుకి తిప్పుకోబోయాడు అభి. కళ్ళు తుడుచుకుంటున్న నందుని, నందు చెయ్యి గట్టిగా పట్టుకున్న అభిని చూసి ఎవరో అర్థం కాక ఆ అమ్మాయిని ఆ అబ్బాయి అల్లరి పెడుతున్నాడేమోనని ముందుకు వెళ్ళబోయాడు పార్థు. నందు అన్న అభి మాట విని అక్కడే ఆగిపోయాడు. అక్కా అని ఆశ్చర్యపోతూ నందు ముందుకొచ్చాడు పార్థు. అక్క అని పిలుస్తున్న అబ్బాయి తన తమ్ముడు పార్థుయేనా అని అతడి వంకే విప్పారిన కళ్ళతో చూసింది నందు. అంజి వైపుకు చూసింది. అది అవును అన్నట్టు చూడగానే ఎన్నో ఏళ్లగా మనసులో ఉన్న బెంగ గంగలా కళ్ళెమ్మట కారిపోయాయి. పార్థు అంటూ అడుగు ముందుకేసింది. నందు నోటి వెంట ఆ మాట వినగానే నవ్వుతూ నందు చేయి వదిలాడు అభి. పార్థు అని చెయ్యెత్తి అతడి ముఖాన్ని తడమబోయింది. చిన్నప్పుడు పడిన మాటలు గుర్తొచ్చి ఆగిపోయింది. లేపిన నందు చేతిని పట్టుకుని తన బుగ్గకి ఆంచుకొని, అక్క, నేను చూస్తుంది నిజమేనా? నువ్వు నా ముందే ఉన్నావా?
ఆనందం ఎక్కువైపోయి ఏడుస్తూ అడిగాడు పార్థు. అవును అన్నట్టు తలూపింది నందు. తన అనుమానాలన్నీ వీడిపోయి పార్థు ముఖాన్ని రెండు చేతులతో తడిమి చూసుకుంది. ఏడవకురా పార్థు, పార్థుని ఓదార్చాలని చూసింది నందు. వీళ్ళిద్దరి అనుబంధం గురించి అమ్మమ్మ చాలా తక్కువ రాసినట్టున్నారు అని మనసులో అనుకుంటూ దగ్గరైన ఇద్దరిని సంతోషంగా చూస్తూ నిలబడ్డాడు అభి. అంజి కూడా కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే ఆనందంతో ఎగిరి గెంతులేస్తుంది. పార్థు అక్కడే నిల్చున్న అభిని చూసి, ఎవడక్కా వీడు నిన్నేడిపిస్తున్నాడా? నీకెంత ధైర్యం ఉంటే నా అక్క చేయి పట్టుకుంటావు? తనని ఏడిపిస్తున్నావురా అంటూ అభి కాలర్ పట్టుకుని పిడికిలి బిగించాడు. పార్థు తన కాలర్ పట్టుకోగానే ఒక్క సెకనులో సర్రున కోపం పెరిగిపోయింది అభికి. ముఖం మీద పంచివ్వడానికి చెయ్యెత్తాడు పార్థు. అభికి కోపం వచ్చినా ఎదురుగా ఉన్నది నందు తమ్ముడు పార్థు అని స్ఫురణకి వచ్చి కోపం వెంటనే అణుచుకున్నాడు. పార్థు అంటూ లేపిన అతని చేతిని పట్టుకున్నాడు అభి. అంజీ వచ్చి అభి కాలని చుట్టేసింది. అంజిని అభిని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు పార్థు. నందు వచ్చి వెంటనే అభి చేతిని పట్టుకుంది. తన చేతిని పట్టుకున్న అక్కని, తన కాళ్ళని చుట్టేసిన అంజిని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయాడు పార్థు. నందు అంత వేగంగా స్పందిస్తుందని ఊహించలేదు అభి. నందు చేసిన పనికి నవ్వుకుంటూ తన చేతిని వెనక్కి తీసుకున్నాడు. నందు పార్థు వంక చూస్తూ వద్దు అన్నట్టు తలూపింది. అక్క దేనికోసమో భయపడుతుంది అనుకుని చెయ్యైతే దించాడు గాని అభి కాలర్ని మాత్రం వదల్లేదు. అక్క, నువ్వు దేనికోసం భయపడుతున్నావు? She team వాళ్ళకు అప్పచెప్తే వాళ్లే చూసుకుంటారు. నన్నేమన్నా ఇతను చేస్తాడని భయపడుతున్నావక్క? అభి ఎవరో చెప్తే ఇన్నేళ్లు మా అక్కను వదిలేసి ఎక్కడున్నావని కోపం తెచ్చుకుంటాడేమో అని భయపడుతూ ఆలోచిస్తూ ఉంది నందు. నందు సందేహం అర్థమైనట్టు నందు కుడి చేతిని పట్టుకుని అభి ఎడమ చేతికి అందించింది. అభి పక్కనే నిలబడి పార్థు వైపు చూసింది అంజి. అంజి చేసిన పనికి మొదట కోపం వచ్చేసింది పార్థుకి. మరు నిమిషమే ఆలోచించేసరికి అంజి ఉద్దేశం ఏంటో అర్థమైంది. వెంటనే అభి కాలర్ వదిలేసి అభి వంకే చూస్తూ బావా ఆశ్చర్యంతో నోరు తెరిచాడు. ఆ మాటకి అభి అవునన్నట్టు నవ్వుతూ తలూపాడు. నిజమేనా అన్నట్టు నందు వైపుకు చూశాడు. నందు కూడా అవును అని భయంతోటి సిగ్గుతోటి కలిపి తలదించుకుంది. పార్థు సంతోషంతో ఉక్కిరిబిక్కిరైపోతూ, అక్క, బావా, నిజంగా బావా? అభి వైపు వేలు చూపించి నందుని మళ్ళీ అడిగాడు. తన కోసం పార్థు ఎంత నలిగిపోయాడో అర్థమైంది నందుకి. పార్థు చేయి పట్టుకుని అభి, అభిరామ్ అని అభి వైపు కళ్ళతో చూపించి చెప్పింది. నందు నోటి వెంట మొదటిసారి తన పేరు వినపడేసరికి అభి ఆనందం పదింతలయింది.
అభిరామ్, అభిరామ్, నందిత, నందిత, అభిరామ్ అని తనలో తనే చెప్పుకుంటూ తనని పట్టుకున్న నందు చేతులు పట్టుకుని అభి పక్కన నిలబెట్టాడు పార్థు. వెంటనే ఏదో గుర్తొచ్చినట్టు సారీ బావా, సారీ, సారీ బావగారు అని తడబడుతూ పట్టుకున్న కాలర్ దగ్గర షర్టు సరిగ్గా సవరతీసి అభికి ఎలా క్షమాపణలు చెప్పాలో తెలియక అతడి కాళ్ళు పట్టుకోవాలని ముందుకు వంగపోయాడు. హే పార్థు, నేనెవరో నీకు తెలియదు కదా, అందుకే అలా ప్రవర్తించావు, నాకు అర్థమైంది. పార్థుని భుజం మీద తట్టి దగ్గరికి తీసుకున్నాడు అభి. అభి మొదటి పరిచయంలోనే అంత చొరవగా దగ్గరికి తీసుకోవటం, మాట్లాడటం విని పార్థు చాలా ఆనందించాడు. కోపం తెచ్చుకోకుండా అభి పార్థుతో ప్రవర్తించిన తీరు నందు మనసుకి నచ్చింది. అభి వైపు చిరునవ్వు నవ్వుతూ చూస్తూ ఉండిపోయింది. ఆనందాకాశం నుండి దిగేశాక పార్థు, అక్క నువ్వు కూడా ఈ కాలేజీలోనే చదువుతున్నావా? హైదరాబాద్ ఎప్పుడొచ్చావక్క? వచ్చాక నన్నెందుకు వెంటనే కలవలేదు? నాన్నమ్మ కూడా ఇక్కడే ఉంటున్నారా? మీరు ఇక్కడే ఉంటున్నారని నాన్న కూడా ఒక్క మాట చెప్పలేదు నాతో. ప్రశ్నల పరంపర మొదలెట్టాడు పార్థు. నానమ్మ అన్న మాట వినపడగానే కళ్ళల్లో నీళ్లు తిప్పేసింది నందు. నందు స్థితి అర్థమయ్యి ఆమె పక్కకొచ్చి ఓదార్పుగా భుజం చుట్టూ చెయ్యేశాడు అభి. పార్థు, అన్ని ప్రశ్నలకి ఇక్కడే సమాధానం ఇచ్చేయాలా అని నవ్వుతూ అడిగాడు అభి. నందు మొహంలో కొంచెం బాధని కనిపెట్టాడు పార్థు. ఎందుకో అర్థం కాలేదు. అభి మాటకి ఇబ్బందిగా నవ్వి, బావా అలా క్యాంటీన్లో కూర్చొని మాట్లాడుకుందామా అని అడిగాడు. పార్థు, మనమేమన్నా స్నేహితులమా అలా క్యాంటీన్లో కూర్చొని మాట్లాడడానికి? ఇంటికెళ్ళి చక్కగా కూర్చొని మాట్లాడుకుందాం. అక్కడైతే మీ అక్క కూడా నీతో అన్ని వివరంగా మాట్లాడుతుంది. ఏమంటావు? అక్క ఇక్కడుందని నాన్న అనలేదు, అంటే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చో లేదో అని ఆలోచించుకుని, నేను మీ ఇంటికి ఎందుకులే బావగారు అని నసుగుతూ చెప్పాడు పార్థు. పార్థు, నీ పద్ధతి నాకేం నచ్చట్లేదు. అభి ఆ మాట అనగానే అక్క తమ్ముళ్ళిద్దరూ ఏంటో అని కంగారు పడిపోయి ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. లేకపోతే ఏంటి పార్థు, మీ అక్కని అక్కగారు అని పిలుస్తున్నావా? నందుని అక్క అని పిలవటం అభికి నచ్చలేదేమో అనుకున్నాడు పార్థు. లేదండి, చిన్నప్పటి నుండి అక్క అని పిలవటమే అలవాటు. మీరెలా పిలవమంటే ఇప్పటి నుండి అలాగే పిలుస్తాను. పార్థు, మీ అక్కే అమాయకం అంటే నువ్వు దానికి రెండింతలు ఎక్కువగా ఉన్నావు. మీ అక్కని అక్క అని పిలిచినప్పుడు నన్ను బావా అని పిలు, లేదా అభి అని పిలు. అంతేగాని ఈ గారు మీరు అని పిలిస్తే నన్ను దూరం పెట్టినట్టు నాకు అనిపిస్తుంది. పేరు పెట్టి ఎలా పిలవను, బావా అంటాలే బావగారు అని నవ్వాడు. ఇంటికి వెళ్దాం పార్థు అని చెప్పింది నందు. సరే అక్క అని నవ్వుతూ అంజి కోసం చుట్టూ చూశాడు. దాన్ని పిలిచి అభి వాళ్లతో కాలేజీ బయటికి నడిచాడు. ఆ అక్క, ఇందాక నేనొచ్చేసరికి నువ్వెందుకు ఏడుస్తున్నావు?
నందుకేం చెప్పాలో అర్థం కాక తడబడుతుంటే అభి మధ్యలో అందుకొని, ఏమీ లేదు పార్థు, అంజీ నాతో కాలేజీకి వచ్చింది. అది కనపడకపోయేసరికి మీ అక్క దాన్ని నేను మధ్యలో ఎక్కడ వదిలేశానో అని నా మాట వినకుండా ఏడుపు మొదలెట్టేసింది. అబద్ధాలంత సునాయాసంగా ఆడేస్తున్నాడు అన్నట్టు నందు చురుగ్గా చూసింది అభిని. ఏంటి అన్నట్టు కళ్ళెగరేశాడు అభి. బావా, మీరు నాతో సరదా చేస్తున్నారు కదా, అక్క ఎక్కడున్నా అంజి వెతుక్కుని వచ్చేస్తుంది. ఆ విషయం అక్కకు కూడా తెలుసు, దానికోసం ఏడవదు. హా, ఇంకా నీకు నిజం చెప్పాల్సిందే. మీ అక్కకి ఇష్టం లేకుండా నేను ఫోన్ తీసుకున్నాను పార్థు. ఇప్పుడు అంత విలువైంది తనకు వద్దని, తనకేంటి అవసరం అని రిటర్న్ ఇచ్చేయమంటుంది. నేను ఒప్పుకోవట్లేదని ఆడవాళ్ల సహజ ఆయుధాన్ని వాడింది. అంతే అంతే కదా నందు అని నందు వైపు నవ్వుతూ చూశాడు అభి. నందుకి ఏం చేయాలో అర్థం కాక తలని అష్టవంకర్లు తిప్పింది. నువ్వే చెప్పు పార్థు, మీ అక్క దగ్గర ఫోనుంటే తప్పేంటి? తప్పేం లేదు బావా, మా అక్క అంతే, ఏ కోరికలు ఉండవు. అవును, ఏ కోరికలు ఉండవు, పిచ్చి నందు అని చెవులోనే గొనిగి పార్కింగ్ నుండి బండి బయటికి తీసుకొచ్చాడు అభి. పార్థు, నువ్వు నందు ఆటోలో వచ్చేయండి, నేను అంజి బండి మీద వచ్చేస్తాం. అయ్యో బావా, మీరు అక్క బండి మీద వెళ్ళండి, నేను అంజితో కలిసి ఆటోలో వస్తాను, నువ్వు బండెక్కక్క. పార్థు అభి దగ్గర అడ్రస్ తీసుకుని అంజితో కలిసి బయటికి నడిచాడు. ఇంటికెళ్ళక ముందే దారిలోనే అభితో మాట్లాడదామని అభి అని రెండుసార్లు పిలిచింది నందు. నందు మాట వినపడినా కూడా తను పిలుస్తుంటే మళ్ళీ మళ్ళీ వినాలని వినపడనట్టు సమాధానమివ్వలేదు అభి. విసుగొచ్చి నడుం మీద చిన్నగా తట్టింది. నందు, ఎన్నిసార్లు చెప్పాను పిలిచే విధానం అది కాదని, ఏంటో చెప్పు అని నవ్వాపుకుంటూ అడిగాడు అభి. అది మా తమ్ముడికి నిజాలు చెప్పొద్దు నెమ్మదిగా చెప్పింది. బండి పక్కకి తీసాపి, దిగు, ఏంటో వివరంగా చెప్పు అని అడిగాడు. అభి పక్కకొచ్చి నిలబడి, పార్థుకి నిజాలు చెప్పొద్దు, వాడు పెద్ద చిన్న అని చూడ్డు, అభి ఏమనుకుంటాడోనని సందేహిస్తూ చెప్పింది నందు. ఆహా, నేను అబద్ధాలు ఆడితే మటుకు అదో పెద్ద పాపం, నువ్వు మటుకు నిజాలు దాచేయొచ్చు. సరే దాయొద్దు, విషయం ఇదని వివరంగా చెప్పేనా మరి బెదిరిస్తూ అడిగింది నందు. అభి భుజాలెగరేస్తూ, చెప్పేయి, నాకు తెలియకడుగుతాను, నిజాలు తెలిస్తే ఏమవుతుందో అని కవ్వించినట్టు అడిగాడు. ఇందాకే విషయం తెలియక కొట్టబోయాడు, గుర్తుందిగా, ఈసారి నేను ఆపిన ఆగడు అని బెదిరించినట్టు చెప్పింది నందు. అభి భయపడుతున్నట్టు ముఖం పెట్టి, ప్లీజ్ నందు, నన్ను కొట్టించకు ప్లీజ్ అని ఆమె గడ్డం దగ్గర పట్టుకొని బతిమలాడాడు. అసలు నీకు ముందు పడాలి దెబ్బలు అంటూ అయోమయంగా చూస్తున్న నందుని కోపంగా చెయ్యెత్తాడు. కొడతాడేమోనని భయపడి కళ్ళు మూసేసింది నందు. బుగ్గలాగి వెంటనే చేతులు మడుచుకొని నవ్వుతూ చూశాడభి.
చూడమ్మా, నీతో కొట్టించుకున్నా కదా అని ఎవరైనా వచ్చి కొడుతూ ఉంటే చేతులు కట్టుకొని చూస్తూ ఊరుకుంటానా? నువ్వు నీ భయపెట్టడాలు దా అంటూ నవ్వేశాడు అభి. అయితే ఇప్పుడేమంటారు అని మూతి ముడిచి అడిగింది నందు. మీ తమ్ముడికి నువ్వేం చెప్పుకుంటావో నువ్వు చెప్పుకో, నేనేం చెప్పాలో అది నేను చూసుకుంటా, సరేనా? నందు, ఏం చెప్పాలో ఎంతవరకు చెప్పాలో నాకు తెలుసు, నువ్వేం భయపడకు. ఎక్కు, తను వెళ్ళేలోపు మనం ఇంటికి వెళ్ళాలి. అభి, వాడు బాధపడేట్టు ఏమీ చెప్పకండి. అతని వెనక్కెళ్ళి కూర్చుంది నందు. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.